ఎలాంటి పండగలకైనా ఎలాంటి శుభకార్యాలకైనా మెయిన్గా మనం ఎక్కువ ప్రిఫరెన్స్ పరమాన్నానికి ఇస్తుంటాం కదా. అయితే ఈ పరమాన్నం ప్రిపేర్ చేసినప్పుడు ఒక్కొక్కసారి పాలు విరిగిపోతుంటాం కానీ, లేదంటే చల్లారిన తర్వాత గట్టిపడటం కానీ అలా అవుతుంటుంది కదా. అలా కాకుండా చిన్న చిన్న టిప్స్ తోటి ఈ పరమాన్నం ప్రిపేర్ చేసామంటే చల్లారిన అసలు గట్టిపడదు, పాలు విరగకుండా టేస్ట్ సూపర్గా ఉంటుంది. సో ఈ పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యాన్ని వాష్ చేసి కనీసం ఒక అరగంట పాటే నానబెట్టుకోవాలి. అప్పుడే పాలల్లో బియ్యం వేసినప్పుడు తొందరగా కుక్ అవుతుంది. నెక్స్ట్ నేను చేసే పరమాన్నం క్వాంటిటీకి ఒక 250 గ్రాముల బెల్లం అయితే పట్టిందండి. బెల్లాన్ని ఇలా దంచేసుకొని ఒక పావు కప్పు నీళ్ళు పోసి జస్ట్ బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఎలాంటి పాకం అవసరం లేదంటే జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఒక పావు కప్పు నీళ్ళు పోసేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ పాకం ముందుగానే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఎప్పుడు పరమాన్నం చేసినా సరే పరమాన్నమైన వేడిగా ఉండాలి, లేదంటే పాకమైన వేడిగా ఉండాలి. సో రెండు వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేసామంటే పాలు విరిగిపోతాయి అన్నమాట. సో అందుగురించి నేనైతే ముందే బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ నేనైతే ఒక లీటర్న్నర పాలు పోసుకొని మరిగించుకుంటున్నాను. పాలు చిక్కగా ఉంటే ఈ పరమాన్నం టేస్ట్ బాగుంటుంది. అండ్ అలాగే ఈ పరమాన్నం ప్రిపేర్ చేసేటప్పుడు మంట ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే ఉండాలంటే అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ అడుగు నుంచి కలుపుకుంటూ వీటిని మరిగించుకోవాలి పాలని, లేదంటే అడుగు పట్టేస్తుంది. అండ్ అలాగే ఇలా పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్గా అడ్జస్ట్ చేసుకొని మనం ముందు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అది వేసేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత అడుగు నుంచి కలుపుకోవాలి. ఈ పరమాన్నం ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే గేదె పాలతో ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ప్యాకెట్ పాలతో చేసిన దానికంటే కూడా గేదె పాలతో చేసిన పరమాన్నం టేస్ట్ బాగుంటుంది. మీకు తేడా కూడా తెలుస్తుంది అనమాట. సో ఈ బియ్యం వేసిన తర్వాత దగ్గరుండి పొంగకుండా ఉడికించుకోవాలి. అంటే అలాగే మీకు ఒకవేళ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, మీరు ఈ టైంలో వేడి వేడి పాలు పోసుకోవచ్చు, లేదంటే పాలు లేకపోతే వేడి నీళ్ళైనా పోసుకోవచ్చు. చూసారు కదా, రైస్ అయితే ఉడికింది, బట్ కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది కదా. సో అందుగురించి నేనైతే కొన్ని వేడి నీళ్ళు వేడి చేస్తున్నాను పోసుకోవడానికి. ఇందులో ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడి కూడా వేసాను. చూసారు కదండి, ఇప్పుడు ఇలా ఉంటే బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట. సో అందుగురించి నేనైతే కొన్ని వేడి వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. మీరు చూసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. స్టార్టింగ్కి గట్టిగా ఉందనుకోండి, చల్లారేసరికి ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట. సో అందు గురించి ఒకవేళ అవసరం అనుకుంటే వేడి వేడి పాలు కానీ లేదంటే వేడి వేడి నీళ్ళు పోసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. అడుగు నుంచి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు ఒకవేళ మనం రోజు తినే సన్న బియ్యం కనుక వేసి ఉడికించుకున్నామనుకోనండి, ఎక్కువ టైం పడుతుంది అండ్ ఎక్కువ పాలు పడతాయి అన్నమాట. అదే రేషన్ బియ్యం అయితే తొందరగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా రేషన్ బియ్యంతో చేసిన పరమాన్నమే నాకైతే టేస్ట్ నచ్చుతుందండి. నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే రేషన్ బియ్యంతో ప్రిపేర్ చేస్తాను.
సో ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పాకం ఉంది కదా, అది వేసేసుకోవాలి. పాకం వేసేటప్పుడు ఎప్పుడైనా సరే పూర్తిగా చల్లారిన తర్వాత వేయాలండి, లేదంటే పాలు విరిగిపోతాయి. సో ఈ పాకం వేసిన తర్వాత ఒక పావు కప్పు నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు కప్పు నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని వేసేసుకోవాలి. ఈ టైంలోనే అంతా కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే చల్లారేసరికి చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్వీట్ బ్యాలెన్స్డ్గా ఉండటం కోసం చిటికెడు సాల్ట్ కూడా వేసాను. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా ప్రిపేర్ చేసామంటే అస్సలు పాలు విరగకుండా, చల్లారిన అస్సలు గట్టిపడకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇందులో కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు నెయ్యిలో వేయించుకుని వేసి కలిపితే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ అది ఆప్షన్ అనమాట, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నది చల్లారిన తర్వాత అసలు ఏమాత్రం గట్టిపడకుండా చాలా చాలా బాగా వచ్చింది. ఈ టిప్స్తో ప్రిపేర్ చేసామంటే ఎంత బాగుంటుందంటే టేస్ట్, ఎన్ని కేజీల రైస్తో అయినా ఎన్ని లీటర్ల పాలతో అయినా సరే పరమాన్నం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ పరమాన్నం వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూసారు కదా పరమాన్నం అయితే ఎంత కరెక్ట్గా వచ్చిందో. సో మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.